ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ ఒక సందర్భంలో ఇలా చెప్తారు, అసలు ఆధ్యాత్మికత అంటే ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దానిని మనము అంగీకరించలేక ఆలోచించి ఆలోచించి మనమే ఎన్నో సమస్యలు ఏర్పరచుకుంటున్నాము, ఎంతో ఒత్తిడిని అలజడిని ఏర్పరచుకుంటున్నాము. వీటన్నిటినీ వదిలి అన్నిటినీ అంగీకరిస్తూ మన ఎదుట ఏ పనైతో ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ ఎవరి స్వేచ్ఛ వారికిస్తూ ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇదే ఆధ్యాత్మికత అంటారు భగవాన్ రమణులు. ఈ కోరికలు, ఈ యొక్క వ్యాకులత, ఈ యొక్క కర్తృత్వ భావన, ఈ దుఃఖము, ఇవన్నీ ఈ దేహాత్మబుద్ధి కలిగిన ఈ మాయానేనుకే. అన్ని బాధలకు మూలము అహంకారము. అందుకే భగవాన్ చెప్తారు, ఈ అహాన్ని త్యజించు అంటారు. నిజానికి ఆత్మలో ఏ కర్తృత్వ భావన లేదు, ఆత్మకి ఇతరులు లేరు, ఆత్మకి అన్యత్వము లేదు. ఆత్మ జ్ఞానవృత్తి చేత నేనున్నాను నేనున్నాను అంటూ నిత్యం తన్ను తాను తెలుసుకుంటూ ఉంటుంది, తన్ను తాను రమించుకుంటూ ఉంటుంది. ఆత్మలో ఏ కోరికలు లేవు, ఏ సంకల్పాలు లేవు. కానీ ఆత్మ ఆధారంతోనే ఈ స్వయం ప్రకాశమైన ఈ జ్ఞానము, ఈ పరిపూర్ణ జ్ఞానము ఆధారంతోనే ఈ మాయా నేను కానీ ఈ సృష్టి కానీ మనుగడ సాగిస్తున్నాయి. ఎందుకంటే వీటికి ఉనికి లేవు, ఎగ్జిస్టెన్స్ లేదు. ఇవన్నీ జడ పదార్థాలు. అంటే ఈ మాయా నేను ఏదైతే ఉందో ఈ మాయా నేనుతో కలిపి ఈ మాయా నేను కానీ, మనం అనుకునే ఈ మనస్సు కానీ, ఈ బుద్ధి కానీ, ఈ ఆలోచనలు కానీ, ఈ దేహము కానీ, ఈ సృష్టి కానీ, ఈ జగత్తు కానీ, ఈ ఈశ్వరుడు కానీ, వీటన్నిటికీ ఉనికి లేవు. అంటే ఇవన్నీ జడ పదార్థాలే. ఇవన్నీ పరిపూర్ణమైన జ్ఞానం మీద ఆధారపడి అవి మనుగడ సాగిస్తున్నాయి. ఎలా అయితే ఎట్టి కోరిక, సంకల్పము, ప్రయత్నము లేకనే సూర్యుడు ఉదయించును, కేవలము సూర్యుని ఉనికితో సూర్య కాంతిని వెదజల్లును.
కమలములు వికసించును, నీరు ఆవిరి అగును, లోకులు వివిధములైన కార్యములు నెరవేర్చుకొని విశ్రాంతి పొందుదురు. వీటన్నింటికీ కారణము సూర్యుడు. సూర్యునికి మాత్రము నా వల్లనే వీళ్ళందరూ, నా ప్రకాశంలోనే వీరందరూ వారి వారి పనులు చేసుకుంటున్నారు, అలానే పూలు వికసిస్తున్నాయి అన్న కర్తృత్వ భావన కానీ కోరిక కానీ లేవు. సూర్యుడు ఏ కోరిక లేక, ఏ కర్తృత్వ భావము లేక అది స్వయం ప్రకాశమై మనకి సూర్యుని యొక్క వెలుగుని ప్రసరింపజేస్తున్నాడు. ఆ వెలుగులో ఈ జీవుడు వారి వారి కార్యములను నెరవేర్చుకుంటున్నారు. మీరు చూడండి, చీకటిలో మీరు ఏదన్నా వస్తువుని గుర్తించగలరా? మీరు చీకటిలో ఏ వస్తువుని గుర్తించలేరు. ఇప్పుడు మీరు పెరట్లోకి వెళ్ళారు, అక్కడ ఏదో ఒక వస్తువు మీకు మసక చీకటిలో ఏదో కనిపిస్తూ ఉంది, కానీ మీరు దాన్ని గుర్తుపట్టలేకపోతున్నారు. సరే అని మీరు తలుపులేసుకుని లోపలికి వెళ్ళిపోయారు. మరుసటి పొద్దున్నే ఆ సూర్యుని యొక్క ప్రకాశంలో మీరు తలుపు తీసి చూస్తే అక్కడ ఒక బల్ల ఉంది. ఆ బల్ల మీద ఒక మామిడి పండు ఉంది. ఆ మామిడి పండును మీరు చీకటిలో గుర్తించలేకపోయారు, కానీ పొద్దున్నే ఆ సూర్యుని యొక్క ప్రకాశంలో మీరు దాన్ని గుర్తించగలిగారు. దీనికి కారణము మీ తెలివితేటలు కాదు, సూర్యుని యొక్క ప్రకాశము. సూర్యుని యొక్క ప్రకాశము ఆ మామిడి పండు మీద పట్టం వల్ల మీరు దాన్ని గుర్తించి తెలుసుకుంటున్నారు. మరి మీ తెలివితేటలైతే మరి చీకటిలో దాన్ని గుర్తించలేదు కదా మీరు. కాబట్టి ఇక్కడ మీ తెలివితేటల వల్ల మీరు దాన్ని గుర్తించట్లా, సూర్యుని వెలుగు వల్ల మీరు దానిని గుర్తించి తెలుసుకుంటున్నారు. అలానే స్వయం ప్రకాశమైన జ్ఞానము ఆధారంతోనే మీరు మీ మనస్సు ద్వారా, అంటే ఈ అహంకారము ద్వారా, ఈ లిమిటెడ్ నాలెడ్జ్ ద్వారా, ఈ సాపేక్ష జ్ఞానము ద్వారా, అంటే ఈ పరిమితమైన జ్ఞానము ద్వారా మీరు అన్నీ తెలుసుకొని మీరు స్టోర్ చేసుకుంటున్నారు. దానికి కారణము ఆత్మ. ఆత్మ ఉండబట్టి ఈ మాయా నేను అన్నిటినీ గుర్తించి తెలుసుకుంటుంది. కానీ ఆత్మ ఎప్పుడూ కంప్లైంట్ చేయదు, నా వల్లనే ఈ జగత్తు కానీ, ఈ ఈశ్వరుడు కానీ, ఈ మాయ కానీ మనుగడ సాగిస్తుంది అని తను ఎప్పుడూ కంప్లైంట్ చేయదు. అలానే ఆత్మకి ఏ కోరిక లేదు, ఏ సంకల్పము లేదు.
నేను చేస్తున్నాను, నా వల్లనే వీరందరూ మనుగడ సాగిస్తున్నారు అన్న భావన కూడా ఉండదు. ఆత్మ జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ ఉంటుందే తప్ప మరి ఒకటి తెలుసుకోదు. ఎందుకంటే ఆత్మలో రెండవది లేదు, ఉన్నది ఒకే ఒక సద్వస్తువు మాత్రమే, రెండవది లేని సద్వస్తువు అది. అలాగే స్వయం ప్రకాశమై ఉన్నది ఆత్మ, సెల్ఫ్ షైనింగ్, సెల్ఫ్ ల్యూమినస్. నీకు ఆలోచనలు రావటానికి కారణం కూడా ఈ పరిపూర్ణమైన జ్ఞానము. నీకు ఆలోచన వచ్చినా పరిపూర్ణమైన జ్ఞానము ఉన్నది, ఆలోచన రాకపోయినా ఆ జ్ఞానము అలానే ఉన్నది. అందుకే భగవాన్ చెప్తారు, కర్త అనగా ఈశ్వరుడు వారి వారి ప్రారబ్ధ కర్మను అనుసారంగా జీవులను ఆడిస్తున్నాడు. జరిగిన దానిని ఎవరెంతగా ప్రయత్నించినా సరే జరగనే జరగదు. జరిగే దానిని ఎవరెంత అడ్డు పెట్టినా సరే జరిగి తీరుతుంది. ఇది సత్యము. కనుక మౌనముగా ఉండటమే ఉత్తమము అంటారు భగవాన్ రమణులు. కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం. కాబట్టి ఈ కర్త ఈశ్వరుడు, అలానే ఫలాలు ఇచ్చేది కూడా ఈశ్వరుడే. నిజానికి జీవుడు ఒక పనిముట్టు మాత్రమే, ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. కానీ అది తెలియక కర్తృత్వ భావన మీద వేసుకుంటాడు, నేను చేస్తున్నాను అన్న భావన కలిగి ఉంటాడు. అదే చెప్తారు భగవాన్ ఒక సందర్భంలో, రైల్లో నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు నీతో పాటు నీ యొక్క లగేజీని, నీ యొక్క సామాన్లు కూడా రైలు మోస్తుంది కదా, నువ్వేమి నెత్తిన పెట్టుకొని నీ యొక్క లగేజీని నువ్వు మోయట్లేదు కదా అంటారు. అంటే ఇక్కడ ఆ ఈశ్వరుడు నిన్ను, నీ యొక్క బాధ్యతని, నీ యొక్క విధుల్ని కూడా తనే నిర్వర్తిస్తున్నాడు. అంటే all actions are happening through you, నీ ద్వారా జరిపించబడుతున్నాయి. నీవు కేవలం ఒక ఉపాధి మాత్రమే, ఒక పనిముట్టు మాత్రమే. పనిముట్టు ఎప్పుడు ఎన్నటికీ కంప్లైంట్ చేయదు తన యజమాని మీద. కానీ జీవుడు మాత్రము అన్నీ కంప్లైంట్స్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే వీడికి ఆత్మ చేతిలో వీడొక పనిముట్టు అని గ్రహించడు. ఇదంతా విచారము చేయలేకపోవటం వల్ల, అవిచారం వల్ల దుఃఖం వస్తుంది. ప్రతి కదలిక ఈశ్వరునిదే. కాబట్టి ఈ జీవుడికి ఎప్పుడు ఏది అందించాలో ఆ యొక్క పరమాత్మునికి తెలుసు, ఆ యొక్క గురువుకి తెలుసు. నీ కోరిక చిన్నదైనా పెద్దదైనా అది నీకు క్షేమదాయకం కానప్పుడు నీవు అరిసి గీపెట్టినా నీ గురువు నీకది అందనివ్వడు. అది కరుణ అనుకుంటావో కాఠిన్యం అనుకుంటావో నీ ఇష్టం అంటారు భగవాన్ రమణులు. ఎందుకంటే నీ కళ్ళకు కనపడకుండా, నీ చెవులకు వినపడకుండా, నీ బుద్ధికి సైతం అందకుండా గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన సంస్కారాలను గుట్టుగా ఊడ్చేసేవాడే నిజమైన గురువు. కాబట్టి గురువు అంటే దయా దాక్షిణ్యము కలవాడు. కేవలము దయతో పాటు దాక్షిణ్యము, ఆ సమర్థత కలవాడు. అంటే నీ యొక్క అజ్ఞానాన్ని నీకు తెలియకుండా ఆ యొక్క మనస్సు ముడిని విప్పేస్తాడు. నీకు తెలియదు విప్పినట్టు. నిన్ను ఆ యొక్క అంధకారంలో నుంచి బయటకు లాగేవాడే నిజమైన గురువు. కాబట్టి మనము ఆ యొక్క పరమాత్ముని, ఆ యొక్క గురువుని ఏం కోరుకోవాలంటే, అదే భగవాన్ రమణులు చెప్తారు అరుణాచల అక్షర మణిమాలలో. ఇంతకాలం ఈ ప్రపంచ విషయవాంఛలపై భ్రమల్లోనే బ్రతికాను, ఆ మైకంలో నిన్ను పట్టించుకోలేదు స్వామి. ఈ భ్రమలను అంతం చేసి ముక్తినిచ్చే విద్యను అనుగ్రహించవయ్యా ఓ అరుణాచల అంటారు. నేను సోమరినయ్యాను, నా కాలాన్ని విందు వినోదాలతో ఖర్చు చేస్తూ సుఖంగా నిద్రపోతూ నా కాలాన్ని గడుపుతున్నాను. నాకు అంతిమ లక్ష్యమైన ఆత్మజ్ఞానాన్ని గ్రహించలేదు. నాకు నువ్వు తప్ప మరి దిక్కు లేదయ్యా ఓ అరుణాచల అంటారు భగవాన్ రమణులు. అదే చెప్తారు ఇక్కడ కూడా. ఏమంటారంటే, నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి అంటారు భగవాన్ రమణులు. పనికిమాలిన వ్యాపకాలతో కాలం గడిపేస్తే జన్మ వృధా. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోలేని ఈ జన్మ ఎందుకు స్వామి? అటువంటి ఈ జన్మ దేనితో పోల్చేందుకు పనికిరాదు. ఆత్మజ్ఞానాన్ని పొందే అర్హతను నాకు అనుగ్రహించు ఓ అరుణాచల అంటారు భగవాన్ రమణులు. అంటే ఆత్మస్థితిలో ఉండి కూడా మనకి ఇటువంటి వాక్యాలు మనకు అందించారు. మనలో కూడా ఆ ఉత్తేజం, అటువంటి ఆ శరణాగత భావాన్ని మనకి కలిగించేలా అక్షర మణిమాలలో ఇలా చెప్పుకుంటూ వచ్చారు. నిర్మలమైన మనస్సు, మాట కలిగిన వారే నీలో కలువగలరు అని చెప్పారు ఇక్కడ. నీ నిజస్వభావాన్ని అనుభవించగలరు. అటువంటి ధన్యజీవులలో నన్ను కూడా ఒకడిని చెయ్యవయ్యా ఓ అరుణాచల అంటున్నారు. అంటే మనకు కావాల్సింది నిర్మలమైన మనస్సు, ప్రశాంతమైన మనస్సు, నిశ్చలమైన మనస్సు అని చెప్పకనే చెప్తున్నారు. అదే భగవాన్ ఒక సందర్భంలో అంటారు, నిశ్చలంగా ఉండు అనేదే ఇక్కడ పద్ధతి అంటారు భగవాన్ రమణులు. ఎందుకంటే నిశ్చల తత్వే జీవన్ముక్తి అని శంకరులు చెప్పారు. గురువు గారు కూడా రోజు అదే చెప్తున్నారు, ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అని. కాబట్టి ఇక్కడ మనం చేయవలసిందల్లా నిర్మలమైన మనస్సుని ఏర్పాటు చేసుకుంటమే, నిశ్చలమైన మనస్సుని అలవాటు చేసుకుంటమే. ఇంకొక సందర్భంలో ఇలా అంటారు, అంటే అంతటా నువ్వే వ్యాపించి ఉన్నావు, ప్రతి అణువులోనూ నువ్వు ఉన్నావు, నీతో ఎలా ఐక్యం కాగలనయ్యా? నా మనసులోని ఆలోచనలు అణిగిపోవాలంటే నీ ఆశ్రయం పొందాలి అంటారు భగవాన్ రమణులు. అంటే ఈ జీవుడు ఆలోచనలు లేని మనస్సుని అలవాటు చేసుకోవాల్సిందిగా ఇక్కడ చెప్తున్నారు. దానికి మనము ఆ యొక్క పరమాత్ముణ్ణి శరణు పొందటమే, అంతకు మించి వేరే మార్గము లేదు. అంటే నీ ఆత్మకే నీవు శరణు చేయటం అన్నమాట. అలాగే ఆత్మజ్ఞానాన్ని పొందటానికి ఏ శాస్త్రాలు చదవక్కర్లేదు, ఏ వేదాలు చదవక్కర్లేదు, ఏ ఉపనిషత్తుని చదవక్కర్లేదు అని చెప్తారు భగవాన్ రమణులు. ఏమంటారంటే, ఏ శాస్త్రాన్ని చదవని వాడను నేను, అందుకే నా అజ్ఞానానికి మొదలు నరికి నీ అనుగ్రహంతో రక్షించు స్వామి అంటారు. కేవలము ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతోనే ఈ యొక్క అజ్ఞానము, నేనంటే దేహము అన్న భావన, ఈ యొక్క భ్రమ పూర్తిగా తొలగిపోతుందే తప్ప వ్యక్తి భావనతో నీవు ఎంత ప్రయత్నం చేసినా సరే నీవు ఆత్మలో సంస్థితుడు కాలేవు. అనుగ్రహము ఖచ్చితంగా ఇక్కడ ఉండి తీరాలి అంటారు. అనుగ్రహం అంటే ఇక్కడ ఆత్మన్న అనుగ్రహం అన్న ఒక్కటే. ఆత్మ వ్యక్తమవటం అంటే అనుగ్రహము వ్యక్తమవటమే. అదే గురువు చేసేది, అదే అనుగ్రహము చేసేది. నీలో ఉన్న అహంకారము నీకు తెలియకుండానే దాన్ని ధ్వంసం చేస్తాడు. అటువంటి వాడు గురువు. అదే చెప్తారు భగవాన్ రమణులు కూడా, నాకు ఎటువంటి నొప్పి తెలియకుండానే, ఎటువంటి బాధ పడకుండానే నువ్వు నాకు దక్కావు, నా అహంకారాన్ని ధ్వంసం చేసిన వాడవు నీవు. అంటే నీ దేహం ఉండగానే నీ దేహానికి ఎటువంటి నొప్పి రాకుండా నీ లోపల ఉన్న ఆ యొక్క అజ్ఞానము, ఆ యొక్క అవిద్యని నీకు ఎటువంటి నొప్పి తెలియకుండానే, నిన్ను బాధ పెట్టకుండానే ఆ గురువు, నీలో ఉన్న ఆ గురువు ఆ యొక్క అహంకారాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తాడు. అది గురువు చేసే పని. నీలో ఉన్న ఆ వాసనలని, జన్మ జన్మల నుంచి పేరుకుపోయిన, గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన ఆ వాసనల్ని ఒక్క జ్ఞానాగ్నితో ధ్వంసం చేస్తాడు. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః అంటారు. అటువంటి వాడు గురువు. గురువు మామూలు రోగాల్ని నయం చేయటం కాదు, అది ఏ వైద్యుడైనా చేస్తాడు. కానీ భవరోగాలు అంటే మళ్ళీ పుట్టి మళ్ళీ నశించి మళ్ళీ చావు పుట్టకల నుంచి ఈ పునరపి మరణం పునరపి జననం, పుట్టి మళ్ళీ చచ్చి మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి ఈ చక్రంలో, ఈ యొక్క కర్మ చక్రంలో తిరగాడుతూ ఈ దుఃఖాన్ని అనుభవిస్తూ ఆ యొక్క భవరోగాలను, అంటే ఆ సంసారం అనే రోగం నుంచి, ఆ యొక్క దేహాత్మబుద్ధి అనే రోగం నుంచి నిన్ను రక్షించేవాడు నిజమైన వైద్యుడు ఆ గురువు. కేవలము గురువు మాత్రమే నిన్ను ఆ భవరోగాల నుంచి రక్షించేది. కాబట్టి ఇక్కడ మనం కోరుకోవాల్సింది నాకు అది కావాలి ఇది కావాలి అని కాదు. ఆ కోరికలు అది ఎవరైనా తీరుస్తారు. నువ్వు తెచ్చుకున్న ప్రారబ్ధంలో ఉంటే నీకు అది లభిస్తుంది, లేదంటే లేదు. కానీ మనం కోరుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ప్రాపంచిక విషయ వాసనలతో నా మనస్సంతా నిండిపోయింది. అటువంటి మనస్సుని వాసనలే లేకుండా చేసి నీలో సంపూర్ణంగా కలిసిపోయే అదృష్టాన్ని కలిగించు ఓ పరమాత్మ అని మనము కోరుకోవాలి. అప్పుడే ఈ జన్మకు పరిపూర్ణత లభిస్తుంది. అలాగే ఈ దేహాత్మ బుద్ధిని వదిలించవయ్యా, నిరంతరం నీ సత్వ సత్య స్వరూపాన్నే చూసేటట్టు, అది మాత్రమే చూసి ఆనందించేటట్లు అనుగ్రహించు స్వామి అంటారు భగవాన్ రమణులు. ఇక్కడ ఖచ్చితంగా ఆ అనుగ్రహము ఉండి తీరాల్సిందే. కాబట్టి ఈ నా అజ్ఞానానికి చివరేదో మూలాన్ని నేను కనుక్కోలేకపోతున్నాను అంటారు భగవాన్ రమణులు. అదే చెప్తారు గురువుగారు. ఈ దేహాత్మబుద్ధికి, ఈ మనస్సుకి తన మూలమేదో తనకి తెలియదు, దాని యొక్క చావు పుట్టుకలు దాని చేతుల్లో లేవు అంటారు గురువు గారు. అదే భగవాన్ రమణులు కూడా ఇక్కడే అదే చెప్తున్నారు. నా అజ్ఞానానికి చివరేదో మూలాన్ని నేను కనుక్కోలేకపోతున్నా. ఈ అజ్ఞాన గ్రంథి, ఈ చిక్కుముడిని నా నుండి విడదీసే భారం నీ మీదే ఉంది కదయ్యా అంటే ఆ యొక్క పరమాత్ముని మీదే ఉంది, ఆ యొక్క గురువు మీదే ఉంది, ఆ యొక్క అనుగ్రహం మీదే ఉంది ఇక్కడ. కాబట్టి ఈ జీవుడు తనంతట తానుగా ఆ చిక్కుముడి నుండి విడదీసుకోలేడు, ఆ దేహాత్మ బుద్ధి నుండి వీడు బయటపడలేడు. ఆ కేవలము అనుగ్రహం చేత ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ యొక్క అజ్ఞాన వృత్తిని తొలగించి అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.